హాయ్ హలో అందరికీ good morning friends, welcome back to our channel shrinivasdasariteluguvlogs. మరి నిన్న మనకు తెలంగాణ సెట్ లేదా టీజీ సెట్ లేదా టీఎస్ సెట్ రిలీజ్ చేసినటువంటి ప్రొవిజనల్ కీ పేపర్ అనొచ్చు, లేదంటే ఛాలెంజ్ క్వశ్చన్ పేపర్స్ అనొచ్చు, లేదా మన రెస్పాన్స్ షీట్ నుంచి, ఓకేనా. అందులో ఒక క్వశ్చన్ అనేది చాలామందిని డౌట్ క్రియేట్ చేస్తున్నది, చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మరి దానికి మార్క్ యాడ్ అవుతుందా లేకపోతే అసలు క్వశ్చన్ రైటా, దానికి ప్రూఫ్స్ ఏంటి అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అదొక చాలా సింపుల్ క్వశ్చన్, అది చాలా ఈజీ క్వశ్చన్. చిన్న లాజిక్ మర్చిపోతున్నారు అందరూ కూడా హిస్టరీ మీద. కాబట్టి దాన్ని ఒక 3 రిఫరెన్స్ బుక్స్తోని 3 ఆర్కైవ్లతోటి మీకు చాలా సులభంగా చాలా క్లియర్ ప్రూఫ్తో మీకు చూపెట్టబోతున్నాం మిత్రులారా. వీడియోని పూర్తిగా చూడండి. ముందుగా వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ అయితే పాస్ కావాల్సింది. మెయిన్గా దీనికి ఒక మార్క్ కలుస్తుందా అనుకుంటున్నారు, దీనికి మార్క్ అనేది కలుస్తుందా లేదా, అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది క్వశ్చన్, 3 బుక్స్ని తీసుకొని 3 ఆప్షన్ల గురించి చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసిన మిత్రులారా. వీడియో ఇక్కడ చూడండి, మనకు తెలుగులో క్వశ్చన్ ఏంటి అసలు అంటే, తెలుగులో మొట్టమొదటి వచన కావ్యం ఏంటిది అని అడగడం జరిగింది. గుర్తుపెట్టుకుని క్వశ్చన్ నెంబర్ కొంతమందికి చేంజ్ ఉండొచ్చు, మీకు అవసరం లేదు. కానీ మనకు కావాల్సిన మెయిన్గా క్వశ్చన్ ఏంటిది అనేది, తెలుగులో మొట్టమొదటి వచన కావ్యం ఏది అన్నాడు. మనకు 4 ఆప్షన్లు ఇచ్చిండు. కాసే సర్వప్ప కవి సిద్ధేశ్వర శతకం అన్నాడు, అలాగే ఏకామ్రనాథుని ప్రతాప చరిత్ర అన్నాడు, అలాగే పోషెట్టి లింగ కవి మల్హన చరిత్ర అన్నాడు, అలాగే స్థానాపతి రాయవాచకం అన్నాడు. ఇక్కడ మనకు కీ పేపర్ ప్రకారం అయితే మరి ఏకామ్రనాథుని ప్రతాప చరిత్ర సరైనటువంటి సమాధానం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అది ఏందన్నా మనం ఇప్పుడు మీకే క్లారిటీ వస్తుంది. మరి ఇక్కడ కాస సర్వప్ప సిద్ధేశ్వర అది చరిత్ర కావ్యమా, శతకమా, ద్విపద కావ్యమా ఏంటిదనే విషయం కూడా మీకు అర్థమవుతుంది. అలా చిన్న లాజిక్ ఉంది, ఓకేనా. స్థానపతి రాయవాచకమా అసలు ఏది ఆన్సర్ అనేది తెలుసుకుందాం. సో మరి వీడియోని అందరికీ షేర్ చేయండి, మీకు ఒక పూర్తి క్లారిటీ వస్తుంది. దీని తర్వాత నేను కట్ ఆఫ్ వీడియో చేస్తాను, అలాగే ఫుల్ పేపరు అనాలిసిస్ చేస్తాను, మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. మరి వీడియోలోకి వెళ్దాం. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకు రాయవాచకము కాశీ విశ్వనాథ నాయనయ్య వారి స్థానాపతి, ఓకేనా. అర్థమైంది, ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా బుక్ మీద, మరి ఎవరు రాసిల్లు అన్నది. సో ఇది మనకు మరి రాయవాచకం, ఓకేనా. ఇదేంటి, ఇది రాయవాచకం మనకు పుస్తకం. దీని సంపాదకుడు సివి రామచంద్రరావు. ఓకే, దీనిలో మనం తొలి పలుకులు ఇక్కడ చూద్దాం. అంటే ముందు మాట ఇక్కడ చూసుకుంటే రాయవాచకం అనేది తెలుగులో అరుదైన చారిత్రక వచన కావ్యం, ఓకేనా. ఇక్కడ ఎక్కడ కూడా మనకు మొదట అనే ఆప్షన్ అయితే రాలేదు. తెలుగు భాష వికాసానికి సంబంధించిన ఆధార గ్రంథం 16వ శతాబ్దంలోని తెలుగు వాడుక భాషా స్వరూపానికి ఇది సూచిక, ఓకేనా.
16వ శతాబ్దంలోని తెలుగు వాడుక భాషా స్వరూపానికి ఇది సూచిక. అలాగే ఏమన్నాడు మరి, శ్రీకృష్ణదేవరాయలకు ప్రతినిధిగా మధుర నేలిన విశ్వనాథ నాయకునికి ఒక అజ్ఞాతనాముడైన స్థానాపతి వ్రాసినటువంటి విన్నపం ఇది అని చెప్పడం జరిగింది. ఇంకేమని చెప్పిండు, కృష్ణరాయల కాలంలో అధికార వర్గంలో ప్రచారంలో ఉన్న భాషలో కృష్ణరాయల చరిత్రం ఉంది ఈ వచన కావ్యంలో. ఏముందట, కృష్ణరాయల యొక్క చరిత్ర ఉంది ఈ వచన కావ్యంలో అని చెప్పిండు. అలాగే ఇంకేమన్నాడు, పార్సీ భాషలోని రాజకీయ పారసిక భాషా పదాలు ఈ కావ్యంలో కనిపిస్తాయి. అయితే ఇంకొన్ని చూసుకుందాం, మెయిన్ మనకు కావాల్సినవి చూసుకుందాం. ఇక్కడ ఉండి 16వ శతాబ్దం నాటి తెలుగు ప్రజల భాషను, చరిత్రను, సాంఘికేతి వృత్తాన్ని తెలుసుకునేందుకు ఈ కావ్యం చక్కగా ఉపయోగపడుతుంది. చాలా అద్భుతంగా చాలా చక్కగా చెప్పిండు. ఏమని చెప్పిండు, ఇది ఒక తెలుగు భాష, ఎప్పుడు తెలుగు భాషా వికాసానికి సంబంధించిన ఆధార గ్రంథం. ఇది చారిత్రక వచన కావ్యం. అలాగే 16వ శతాబ్దంలోని తెలుగు సంబంధించిన తెలుగు వాడుక భాష స్వరూపానికి ఇది సూచిక అని చెప్పిండు. అలాగే మరి ఏమని చెప్పిండు ఇంకా, శ్రీకృష్ణదేవరాయలకు ప్రతినిధిగా మొదలు విశ్వనాథ నాయకునికి ఒక అజ్ఞాతమైనటువంటి స్థానాపతి రాసినటువంటి విన్నపం ఇది. అలాగే చివరికి ఏం చెప్పిండు, 16వ శతాబ్దం నాటి తెలుగు ప్రజల భాషను, చరిత్రను, అలాగే సాంఘిక ఇతివృత్తాన్ని తెలుసుకునేందుకు ఈ కావ్యం చక్కగా ఉపయోగపడుతుందని చెప్పిండు. అలాగే నెక్స్ట్ ఇది ఇక్కడ చూడండి, ఇంకా పూర్తిగా ఉంది చూడండి. రాయవాచక ప్రశంస అన్నాడు. రాయవాచక ప్రశంస చూసుకుంటే రాయవాచకము చరిత్రకారులకు బంగారు గని, భాషావేత్తలకు వజ్రాలకని. అయితే వాచకము అనగా సమాచారము. కర్ణాటక విజయనగర రాయలను గూర్చి గుర్తుపెట్టుకోండి, ఒకసారి రాసుకోండి మీరు. కర్ణాటక విజయనగర రాజులను గూర్చి అందు ప్రత్యేకించి సాహితీ సమరాంగణ సార్వభౌముడైనటువంటి శ్రీకృష్ణదేవరాయలను గూర్చినటువంటి సమాచారము అందజేయుటచే ఈ గ్రంథానికి రాయవాచకమను సార్థక నామధేయము. ప్రసక్తమయ్యే విషయాన్ని అది చదివినందువల్ల కలిగే ప్రయోజనాన్ని ఈ గ్రంథ రచయిత 4 అవతారికా పద్యాల్లో క్లుప్తంగా ఇలా చెప్పిండని చెప్పి ఏమన్నాడు, 4 అవతారిక పద్యాలు ఉన్నాయని చెప్పి ఇక్కడ ఒకటి చూసుకుందాం మనం. విజయనగర వృత్తాంతము సుజనులచే విన్నయట్టి సూనృత వాక్కుల్ ప్రజలకు దీటపడంగా సృజించితి కృష్ణరాయ శేఖరు చరితల్. మీకు అర్థమైంది ఇక్కడ విజయనగర వృత్తాంతము, అలాగే ఉన్నటువంటి కొన్ని మంచి వాక్కులు, అలాగే ప్రజలకు తెలియజెప్పుట కొరకు నేను రచించాను కృష్ణదేవరాయల యొక్క చరిత్ర అని చాలా స్పష్టంగా చెప్పిండు ఎవరు మనకు మరి గ్రంథ రచయిత అయినటువంటి విశ్వనాథ నాయకుని స్థానాపతి రాయవాచకంలో. ఇక్కడ చూసుకుంటే మరి ఈ తొలి పలుకుల ప్రకారం మనకి ఏం తెలిసి మొత్తం వృత్తాంతం అంటే 16వ శతాబ్దం నాటి తెలుగు ప్రజల భాషను, చరిత్రను, సాంఘిక ఇతివృత్తాన్ని తెలుసుకునేందుకు ఈ కావ్యం చక్కగా ఉపయోగపడుతుందని చెప్పినాం. ఇందులో ఎక్కడ కూడా మనకు మొదటిది ఇదే చరిత్ర కావ్యం అని చెప్పలేదు. ఓకేనా? 16వ శతాబ్దానికి చెందిన చారిత్రక కావ్యం అని చెప్పింది తప్ప ఇదే మొదటిది అని ఇక్కడ చెప్పలేదు. అలాగేనా మరి ఆ 16వ శతాబ్దంలో ఉన్నటువంటి ఆ ప్రజల యొక్క భాషను తెలుసుకోవడం చెప్పడం. ఇక్కడ ఎవరు మరి ఇరివెంటి కృష్ణమూర్తి గారు మరి ఇక్కడ తొలి పలుకుల్లో చెప్పడం జరిగింది. చాలా ముఖ్యమైనటువంటి కవిగా చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ మరి ఒకసారి మనం సిద్ధేశ్వర చరిత్ర గురించి పూర్తిగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ సిద్ధేశ్వర చరిత్ర అనేది మనకు మరి అసలు ఇది చారిత్రక కావ్యమా లేకపోతే శతకం అంటే మనకు ఆప్షన్లో ఇచ్చినప్పుడు శతకం అని చెప్పిండు, మరి శతకమా ఏంటిది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఓకే, దీని గురించి పూర్తి వీడియో చూడండి. మనకు సిద్ధేశ్వర చరిత్రము, కాకతీయ రాజుల చరిత్ర, ప్రతాప చరిత్ర, కాశ సర్వప్ప ప్రణీతము. మరి సంపాదకుడు వచ్చేసి మనకి ఇక్కడ కండవల్లి లక్ష్మీరంజనం అని చెప్పడం జరిగింది. మనము సరిగ్గా ఆప్షన్లు చదివితే కనుక దాన్ని ఈజీగా ఎలిమినేట్ చేయొచ్చు. అక్కడ మనకు చూడండి ఆప్షన్లో శతకము అని ఇచ్చిండు, అక్కడ దాన్ని ఎలిమినేట్ చేయాలి, అసలు దీంతో చర్చ అవసరమే లేదు. సో మీకు పూర్తి క్లారిటీ అయితే వస్తుంది, ఒకసారి వీడియోని చూడండి. ఈ ప్రస్తావన వచ్చేసి మరి మాడపాటి హనుమంతరావు గారు రాయడం జరిగింది. ఇందులో మనకు పూర్తి క్లారిటీ వస్తుంది, ఒకసారి చూడండి. కాశ సర్వప్ప సిద్ధేశ్వర చరిత్రము అను ద్విపద కావ్యమును విరచించినాడు. పద్య కావ్యము బహుకాలము నిల్చునన్న భావముతో అంతకు పూర్వము ఏకామ్రనాథుడు రచించిన, గుర్తుపెట్టుకోండి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి, అంతకు పూర్వము ఏకామ్రనాథుడు రచించిన వచన గ్రంథమును అనుసరించి ఈ సిద్ధేశ్వర చరిత్రమును, అర్థమవుతుంది కదా, ఈ సిద్ధేశ్వర చరిత్రమును, ఓకే మీకు అర్థమైంది కదా, అంతకు పూర్వము ఏకామ్రనాథుడు రచించిన వచన గ్రంథమును అనుసరించి ఈ సిద్ధేశ్వర చరిత్రమును కూర్చినాడు. ఓకేనా? సిద్ధేశ్వర చరిత్రమనగా కాకతీయ మహారాజుల చరిత్రయే. కేవలము కాకతీయ రాజ్య చరిత్రమును కథావస్తువుగా గైకొని మూడాశ్వాసాల ద్విపదలోను చివర భాగము వచనములోను ఈ కవి నిబంధించి ఉన్నాడు. ఈ కావ్య ఆవిర్భావము సుమారు 400 సంవత్సరముల కింద జరిగినట్లు తెలియచున్నది. ఓకేనా? ఈ గ్రంథము మూలమున కాకతీయుల నాటి రాజుల గుణగణములు, వారి పరిపాలనా విధానము, వారి వీర విహారము, ఆ కాలపు సాంఘిక విశేషములు, మతములు, ఆచారములు, తటాక దేవాలయ నిర్మాణములు, నీతి సంపద, వేషభాషలు, అభిరుచులు, సాంప్రదాయములు మున్నగ అంశముల గురించి మహనీయుడు కాసె సర్వప్ప చక్కగా అభివర్ణించి తెలిపి ఉన్నాడు. మహాకవులైన వారు సృష్టించని విషయమును గ్రహించి ఆంధ్ర మహాజనులకు ఉపకారమనర్చినందులకు అతడెంతయో అభినందనీయుడు అని మరి ఇక్కడ చెప్పడం జరిగింది. ఎవరు మనకు సో ఫ్రెండ్స్, మరి మీకు అర్థమైంది కదా ఇప్పుడు మెయిన్గా ఇది ఏంది మనకు మాడపాటి హనుమంతరావు గారు చాలా చక్కగా చెప్పడం జరిగింది. అది ఏంటిది అన్నది దీనికంటే ముందే మనకు మరి ప్రతాపరుద్ర చరిత్రం అనేది ఉంది. ఓకేనా? ప్రతాపరుద్ర చరిత్రం అనేది దీనికంటే ముందే ఉంది. ఈ సిద్ధేశ్వర చరిత్ర అనేది ప్రతాపరుద్ర చరిత్రముకు అనుసరించి రావడం జరిగిందన్న విషయం మీకు ఇంతసేపు చెప్పినప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఒకసారి మరి దీంట్లో ఏముందో ఒకసారి చూసుకుందాం. అర్థం చూడండి, ఇక్కడ చూడండి, సిద్ధేశ్వర చరిత్రము, కాకతీయరాజుల చరిత్ర, ప్రతాప చరిత్ర, ప్రథమాశ్వాసము, అవతారిక. ఏమని చెప్పిండు మరి ఇక్కడ మనకు? అక్కడ ఏమని చెప్పిండు? ద్విపదలో రాయబడిందని చెప్పిండు. ఎక్కడ? ద్విపద ఛందస్సులో. ఓకేనా? ద్విపదలో రాయబడిందని చెప్పిండు. మరి ఇది మనకు వచన కావ్యం ఎట్లయితుంది? కాదు కదా. కాబట్టి దీన్ని మనం ఇక్కడ ఎలిమినేట్ చేయొచ్చు. ఆ ఆప్షన్లలో ఉన్నటువంటి ఆప్షన్లో దీన్ని మనం ఎలిమినేట్ చేయొచ్చు. చివర్లో వచనం ఉంది అని చెప్పిండు ఒక ఆశ్వాసం, మిగతా అంతా కూడా మనకు ఈ మరి ద్విపదలో ఉందని చెప్పడం జరిగింది. సో దీన్ని కూడా ఎలిమినేట్ చేద్దాం. నెక్స్ట్ మిగిలింది ఏంటి మరి మనకు? సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు పూర్తి క్లారిటీ వస్తుంది దీని మీద గుర్తు. ఇప్పుడు ఏమంటే మిగిలింది మనకు ఏకామ్రనాథుని ప్రతాప చరిత్రము. ఓకేనా? ఇది మనకు కూడా ఆర్కైవే. నెక్స్ట్ చూడండి, దీని ఒకసారి దీని ముందు మాట ఏముందో చూసుకుందాం మనము. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ తొలి పలుకు చూడండి, ఏకామ్రనాథ ప్రతాప సువిశాలమైన తెలుగు నేలను ఒక గొడుగు కిందకి తెచ్చి తెలుగు సంస్కృతిని నూతనాలంకృతులతో కైసేసిన కాకతీయ రాజన్యులు గణపతి దేవ చక్రవర్తి, రుద్రమదేవి, ప్రతాపరుద్రదేవ చక్రవర్తి ఈ మహితాత్ముల చరిత్రను, వంశోత్పత్తిని, వంశానుచరితాన్ని, అభ్యుదయాన్ని, పరిపాలనా క్రమాన్ని, ప్రజానురంజనాన్ని తెలుగు ప్రజలకు తెలియజేయడానికి వెలువడ్డ మొట్టమొదటి వచన రచన. గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మొట్టమొదటి వచన రచన అని చెప్పిండు. అలాగే అర్థమైంది ఫ్రెండ్స్ చూడండి, ఇవన్నీ కూడా తెలియజేయడానికి, ప్రజలకు తెలియజేయడానికి వెలువడిన మొట్టమొదటి వచన రచన ఏకామ్రనాథుని ప్రతాపరుద్ర చరిత్రము. ఓకేనా? నెక్స్ట్ చూడండి ఇంకేమున్నాయో. దేశ చరిత్రకు, సాంఘిక చరిత్రకు, భాషా చరిత్రకు విలువైన అంశాలను అందిస్తున్న ఈ గ్రంథానికి సంపాదకత్వం వహించి విజ్ఞాన. సో ఇది మనకు మీకు అర్థమైంది కదా, మొట్టమొదటి వచన రచన అని చెప్పడం జరిగింది. ఇక్కడ మొట్టమొదటి వచన రచన ఏకామ్రనాథుని ప్రతాప చరిత్రము. ఇంతసేపు మనం ఏం చెప్పుకున్నాం? సిద్ధేశ్వర చరిత్ర కన్నా ముందే ఇది రాయబడిందని అక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ ఏం తెలియజేస్తుంది మరి ఇందులో అంటే మనకు చూడండి, కాకతీయ రాజన్యులు గణపతి దేవ చక్రవర్తి, రుద్రమదేవుడు, అలాగే ప్రతాపరుద్రదేవ చక్రవర్తి ఈ మహితాత్ముల చరిత్రను, వంశోత్పత్తిని, వంశానుచరితాన్ని, అభ్యుదయాన్ని, పరిపాలనా క్రమాన్ని, ప్రజానురంజనాన్ని తెలుగు ప్రజలకు తెలియజేయడానికి వెలువడిన మొట్టమొదటి వచన రచన ఏకామ్రనాథుని ప్రతాపరుద్ర చరిత్ర అని. సో మీకు క్లారిటీ అయింది కదా. ఇప్పుడు ఫస్ట్ మనకి ఏంది మరి అంటే సో మనకు ఇక్కడ ఇరివెంటి కృష్ణమూర్తి గారు ఇక్కడ చెప్పడం జరిగింది. సో మీకు అర్థమైంది అనుకుంటా మరి మిత్రులారా. ఇక్కడ చూడండి, ఇది మనకు మరి ప్రతాప చరిత్రకు సంబంధించినటువంటి విషయము ఇవన్నీ కూడా. సో కాబట్టి ఇది మనకు మొట్టమొదటి వచన రచన అని ఇక్కడ మనకు తెలియజెప్పడం జరుగుతుంది, ప్రతాపరుద్ర చరిత్రము. తర్వాత మనకు సిద్ధేశ్వర చరిత్ర, అలాగే దీని తర్వాత మరి మనకు రాయవాచకం అనేది 16వ శతాబ్దానికి చెందినటువంటిది. ఓకేనా? ఇది మనకు 13వ శతాబ్దానికి చెందినటువంటిది. అలాగే రాయవాచకం వచ్చేసి మరి 16వ శతాబ్దానికి చెందినటువంటిది. కాబట్టి మరి మొట్టమొదటి మనకు ఈ ప్రతాప చరిత్రనే ముందనే విషయాన్ని మీరు గమనించాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఓకేనా? ప్రతాప చరిత్రము ముందు 13వ శతాబ్దానికి చెందినటువంటిది, కాకతీయుల చరిత్ర తెలియజేస్తుంది. అలాగే సిద్ధేశ్వర చరిత్ర కూడా కాకతీయుల చరిత్రని తెలియజేస్తుంది, కానీ అది మనకు ద్విపదలో ఉంది. ప్రతాప చరిత్ర అనేది వచనంలో వచ్చింది. ఓకేనా? సిద్ధేశ్వర చరిత్ర అనేది ద్విపదలో ఉంది, ఇది మనకు వచనంలో ఉంది. మరి రాయవాచకం కూడా వచనంలోనే ఉంది, కానీ అది రాయలకు సంబంధించినటువంటి విషయాన్ని మీరు గ్రహించాల్సిన మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మరి ఈ క్వశ్చన్ అయితే 100% కరెక్టే ఉంది, కీ పేపర్లో కూడా కరెక్టే ఉంది. దీనికి ఎటువంటి మార్క్స్ కలవవు, మీకు గుర్తుపెట్టుకోండి. దీనికి ఎటువంటి క్వశ్చన్ రైజ్ చేయాల్సిన అవసరం లేదు, చాలా పూర్తిగా మీకు ఇచ్చినా అని అనుకుంటున్నా. సో మరి ఇది కూడా అందరికీ షేర్ చేయండి వీడియోని. ఇట్లా మనం ఒకసారి క్వశ్చన్ని ఒకటికి రెండు సార్లు చదవాలి, ఆప్షన్ ఒకటికి రెండు మూడు సార్లు చదవాలి. ఒకటి చెప్పుతున్నా మిత్రులారా, మన క్వశ్చన్ పేపరు ఇంతకుముందు చేసినటువంటి అనాలిసిస్ వీడియోస్ క్లాసులు కనుక చూస్తే చాలా బాగా మీరు అందరూ కూడా ఆన్సర్ చేయొచ్చు. మీరు మన వీడియోలు అన్నీ చూస్తే కనుక చాలా వివరంగా చెప్పిన చాలా క్వశ్చన్ పేపర్ అయితే చాలా పేపర్ 2 ఏదైతే తెలుగు ఉందో చాలా డెడ్ ఈజీ అని చెప్పొచ్చు. అన్నీ కూడా ఇంతకుముందు డిస్కషన్ చేసినటువంటి క్వశ్చన్లే. ఓకేనా? అన్నీ కూడా ఇంతకుముందు డిస్కషన్ చేసినటువంటి క్వశ్చన్లే. మరి కట్ ఆఫ్ పెరిగే అవకాశము చాలా ఎక్కువగా ఉంది. చాలామంది నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది, మన కామెంట్ చెప్పడం జరిగింది. అందరికీ దాదాపు 150 ఎబోనే వచ్చినాయి, 162, 164 దాకా వచ్చింది చాలామందికి. ఇంకో కొంతమందికి అయితే 200 దాకా కూడా వచ్చినాయి, 190, 194 అట్లా వచ్చినాయి. సో కాబట్టి అప్పటిదాకా మనకు అవసరం లేదు, కానీ దాదాపు ఒక 170 లోపే తీసుకుంటాడు. కాబట్టి ఈ కట్ ఆఫ్ వీడియో కూడా చేస్తాను. ఈ పేపర్ని ఒక 3 వీడియోల్లో కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తాను రేపు ఎల్లుండి. సో తప్పకుండా మరి లైక్ చేయండి, వీడియోని అందరికీ షేర్ చేయండి.